అందరికీ నమస్కారం అండి. మరి లాస్ట్ క్లాస్లో అమెరికా స్వాతంత్ర పోరాటం పోరాటంలో భాగంగా మనం వలసల స్థాపన ఏ విధంగా జరిగింది, అదేవిధంగా పదిహేడు వందల డెబ్భై మూడు నాటికి వలస ప్రజల్లో అంటే వలస ప్రాంతంలో ఉన్నటువంటి శాసనసభల నిర్మాణం, వాటి మీద బ్రిటిష్ ప్రభుత్వానికి ఏ విధమైనటువంటి అధికారాలు ఉండేవి, అదేవిధంగా బ్రిటిష్ వారు చేసినట్టు అంటే వలస ప్రజలు బ్రిటిష్ వారు చేసినటువంటి నాలుగు యుద్ధాల ద్వారా ఏ విధమైనటువంటి ఫలితాలు ఏర్పడ్డాయి అనేటువంటి విషయాన్ని మనము గతం క్లాస్లో చదువుకున్నాం. అయితే మనకి ముఖ్యంగా పదిహేడు వందల అరవై మూడు ప్యారిస్ సంధి అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈ ప్యారిస్ సంధి ప్యారిస్ సంధి జరిగిన తరువాతే ఈ ప్యారిస్ సంధి ఒక రకంగా చెప్పాలంటే అమెరికా స్వాతంత్ర పోరాటానికి ఒక రకమైనటువంటి కారణం కింద మనము చెప్పొచ్చు. ఎందుకంటే పదిహేడు వందల అరవై పదిహేడు వందల అరవై మూడులో వచ్చినటువంటి ఈ యొక్క ప్యారిస్ సంధి తరువాత వలస ప్రజల యొక్క ఆలోచన విధానంలో కానీ, బ్రిటిష్ ప్రభుత్వంలో బ్రిటిష్ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానంలో కానీ వచ్చినటువంటి మార్పులు అమెరికా స్వతంత్ర పోరాటానికి దారితీసాయని చెప్పి చెప్పొచ్చు. ఎలాగంటే వలస ప్రజలేమో బ్రిటిష్ ప్రభుత్వం విధించేటువంటి ఆజ్ఞల్ని ఆదేశాల్ని పాటించేందుకు విముఖత చూపించాయి. అదేవిధంగా బ్రిటిష్ ప్రభుత్వం ఏమో ఈ పదిహేడు వందల అరవై మూడు తర్వాత వలస ప్రాంతాలపై తమ యొక్క ఆధిక్యాన్ని నిలుపు నిలుపుకునేటువంటి క్రమంలో అనేక రకాలైనటువంటి రాజనీతి విధానాల్ని అవలంబించడం మొదలుపెట్టింది. ఇక్కడ వలస ప్రజలు అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే మనకి ఈ అమెరికా ప్రాంతంలో ఈ పదమూడు వలసల్లో ఉన్నటువంటి ప్రజలు అని అర్థం. అంటే బ్రిటిష్ నుంచి మైగ్రేట్ అయ్యి ఈ యొక్క అమెరికాలో స్థిరపడ్డటువంటి, ప్రస్తుతం ఉన్నటువంటి అమెరికాలో స్థిరపడ్డటువంటి ప్రజలే వలస ప్రజల కింద మనం అర్థం చేసుకోవాలి. అంటే ఈ పదిహేడు వందల అరవై మూడు తర్వాత ఈ యొక్క వలస ప్రజల యొక్క ఆలోచన విధానంలో కానీ, అదేవిధంగా బ్రిటిష్ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానంలో కానీ వచ్చినటువంటి మార్పులు అమెరికా స్వతంత్ర పోరాటానికి ప్రధానమైనటువంటి కారణాలు. మనం కనుక ఒకసారి గమనించినట్లయితే పద్దెనిమిదవ శతాబ్దపు మధ్యకాలానికే వలస ప్రజల్లో వలస ప్రజల్లో ఆర్థిక పరమైనటువంటి, సామాజిక పరమైనటువంటి, రాజకీయ పరమైనటువంటి వాళ్ళకి ఒక అభివృద్ధి అనేది వాళ్ళకి వచ్చిందనమాట. అంటే బెంజమిన్ ఫ్రాంక్లిన్ లాంటి రచయితల యొక్క ప్రభావము వలస ప్రజలపై చాలా ఎక్కువగా ఉండేది. అంటే ఒక రకంగా చెప్పంటే వాళ్ళు ఆర్థికంగాను, సామాజికంగాను, రాజకీయంగా కూడా చాలా ఒక ఉన్నతమైనటువంటి ఆలోచన విధానాన్ని కలిగి ఉన్నారు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి.
అయితే ఈ బ్రిటిష్ ప్రభుత్వము ఈ వలస ప్రాంతాలపై, వలసలపై తమ యొక్క ఆధిపత్యాన్ని నిలుపుకోవడం కోసం పదహారు వందల యాభై నుంచే, అంటే వలస ప్రజలపై, అంటే వలస ప్రాంతాలపై నిలుపుకోవడం కోసం కొన్ని నౌకా చట్టాలని ప్రవేశపెట్టిందండి. నౌకా చట్టాలని ప్రవేశపెట్టింది. ఈ నౌకా చట్టాలు అంటే ఏంటి అని అంటే మీరు ఒకసారి ఇక్కడ గమనించాలి. భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క వ్యాపార లావాదేవీల్ని కంట్రోల్లో పెట్టడం కోసం రెగ్యులేటింగ్ అనేటువంటి చట్టాన్ని పదిహేడు వందల డెబ్బై మూడులో తీసుకొని వచ్చారు. బ్రిటిష్ ప్రభుత్వం అవలంబించేటువంటి వ్యాపారవాద విధానాలు, మర్కెంటలిజం అంటారండి దాన్ని. ఆ వ్యాపారవాద విధానాల్ని అవలంబించడం కోసం వాళ్ళు నౌకా చట్టాలని చేసేవాళ్ళు. ఈ నౌకా చట్టాలు ఏంటంటే, ఈ నౌకా చట్టాల్లో రూల్స్ ఏంటంటే, మొట్టమొదటిది అంటే కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ ఏంటంటే, ఈ యొక్క వలస ప్రాంతాలకి ఎగుమతి ఎగుమతులు కానీ దిగుమతులు కానీ చేసేటువంటి నౌకలు బ్రిటిష్ వారివే అయి ఉండాలి. అంటే వలస ప్రాంతాలకి ఎగుమతి చేసేటువంటి నౌకలు ఏవైతే ఉన్నాయో ఆ ఎగుమతులు కానీ దిగుమతులు కానీ బ్రిటిష్ నౌకల్లోనే జరగాలి. అది మొదటి పాయింట్. రెండో పాయింట్ వచ్చేటప్పటికి ఆ నౌకల్లో పనిచేసే వాళ్ళు మెజారిటీ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బ్రిటిష్ వాళ్ళే అయి ఉండాలి. బ్రిటిష్ వాళ్ళే అయి ఉండాలి. పదహారు వందల యాభైలో మొదటి నౌకా చట్టం చేశారండి. ఇది బ్రిటిష్ వారి యొక్క వ్యాపారవాద విధానానికి అవలంబించినటువంటి చట్టాలన్నమాట. అందులో భాగంగా ఈ వలస ప్ర వలస ప్రాంతంలో ఉన్నట్టు వలస ప్రజలకి చేసేటువంటి ఎగుమతులు కానీ దిగుమతులు కానీ పూర్తిగా బ్రిటిష్ వారి యొక్క నౌకల్లోనే జరగాలి. అది మొదటి పాయింట్. అదేవిధంగా ఆ నౌకల్లో పనిచేసేటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మెజారిటీ వాళ్ళు బ్రిటన్కి చెందిన వాళ్ళే అయి ఉండాలి. అదేవిధంగా వలస ప్రాంతాల నుంచి యూరోపియన్ దేశాలకు ఎగుమతి అయ్యేటువంటి ఏ వస్తువు అయినా సరే, ఏ వస్తువులైనా సరే కొన్ని నిర్దేశించినటువంటి వస్తువులు అండి, ముఖ్యంగా కొన్ని నిర్దేశించిన వస్తువులు పర్టికులర్గా ఎక్కువ ఏ డిమాండ్ అయితే ఉంటుందో ఆ డిమాండ్ ఉన్నటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ వస్తువులు తప్పనిసరిగా ఇంగ్లాండ్ మీద నుంచి మాత్రమే ఎగుమతి జరగాలి. వలస ప్రాంతాల నుంచి అంటే ఎన్యూమరేటెడ్ ఆర్టికల్స్ అంటారనమాట. ఈ ఎన్యూమరేటెడ్ ఆర్టికల్స్ ఈ ఎన్యూమరేటెడ్ ఆర్టికల్స్ అనేవి ఖచ్చితంగా బ్రిటన్ అంటే వలస ప్రాంతం నుంచి వలస ప్రాంతం నుంచి ఏదన్నా యూరోపియన్ దేశానికి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఇంగ్లాండ్ని టచ్ చేసి వెళ్ళాలి. అదేవిధంగా ఏదైనా ప్రాంతం నుంచి, ఏదైనా యూరోపియన్ దేశం నుంచి ఈ యొక్క వలస ప్రాంతానికి ఏదైనా ఒక దిగుమతి రావాలి అని అంటే ఖచ్చితంగా అది కూడా ఇంగ్లాండ్ మీద నుంచే రావాలి.
ఈ రకమైనటువంటి చట్టాల ద్వారా వ్యాపారవాద విధానాన్ని బ్రిటిష్ ప్రభుత్వం వలస రాజ్యాలపైన అవలంబించింది. ఈ విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, ఈ వ్యాపార విధానాలతో పాటుగా ఈ వ్యాపారవాద విధానాలతో విధానాలతో ప్రవేశపెట్టినటువంటి ఆంక్షలతో పాటుగా అప్పటికే పారిశ్రామికీకరణ ద్వారా ఇంగ్లాండ్లో అనేక రకాలైనటువంటి పరిశ్రమలు అభివృద్ధి చెందుతున్నాయి. ఈ పారిశ్రామికంగా బ్రిటన్లో ఉన్నటువంటి పరిశ్రమలకి పోటీగా ఈ వలస రాజ్యాల్లో ఉండేటువంటి పరిశ్రమలు ఎదగనీకోకుండా బ్రిటిష్ ప్రభుత్వము కొన్ని ప్రత్యేకమైనటువంటి చట్టాలు చేయడం మొదలుపెట్టింది. కొన్ని ప్రత్యేకమైనటువంటి చట్టాలను చేయడం మొదలుపెట్టింది. అంటే ఏంటంటే వలస ప్రాంతంలో ఉండేటువంటి పరిశ్రమల యొక్క వ్యాపారవాద విధానాలకి వాళ్ళని వ్యాపారవాద విధానాలని నిరోధించేటువంటి క్రమంలో కొన్ని చట్టాలను ప్రవేశపెట్టింది. అందులో ముఖ్యమైనది పదిహేడు వందల ముప్పై మూడు మొలాసిస్ చట్టము. పదిహేడు వందల ముప్పై మూడు మొలాసిస్ చట్టము. ఇటువంటివి మనకి బిట్లు అడగడానికి అవకాశం ఉందండి. మీరు కనుక అదేవిధంగా ఒక్కసారి సివిల్ సర్వీస్ మెయిన్స్ ఎగ్జామ్స్ కనుక చూసినట్లయితే, నేను చెప్పాను సివిల్ సర్వీస్ హిస్టరీ ఆప్షన్లో పేపర్ సెకండ్లో ఐదో ప్రశ్న నుంచి ఎనిమిదో ప్రశ్న వరకు ఖచ్చితంగా వరల్డ్ హిస్టరీకి సంబంధించినటువంటి ప్రశ్నలే వస్తాయి. అందులో ఈ యొక్క అమెరికన్ వార్ ఆఫ్ ఇండిపెండెన్స్ గురించి తప్పనిసరిగా ప్రశ్న ఉంటుంది. లాస్ట్ టైం కూడా ప్రశ్న అడిగారు, అంతకుముందు కూడా ప్రశ్న అడిగారు. ఎవరైతే సివిల్స్ మెయిన్స్కి ప్రిపేర్ అవుతారో వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అండి. ఇక మనం జేఎల్ కానీ డిఎల్ కానీ లేదంటే అదేవిధంగా టెట్ కానీ డిఎస్సి కానీ, ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్స్ వాళ్ళకి సంబంధించి కూడా ఈ బిట్లు రావడానికి అవకాశం ఉంది. పదిహేడు వందల ముప్పై మూడు మొలాసిస్ చట్టం ఒకసారి దీని గురించి మనము చదువుకుందాము. ఈ పదిహేడు వందల ముప్పై మూడు మొలాసిస్ చట్టం అంటే ఏంటంటే చూడండి, ఇది ఉత్తర అమెరికా ప్రాంతం. జస్ట్ నేను ఒక రఫ్ మోడల్ వేస్తానండి. ఇది దక్షిణ అమెరికా ప్రాంతం అనుకుందాం. ఇది ఉత్తర అమెరికా ప్రాంతం, ఇది దక్షిణ అమెరికా ప్రాంతం. ఇవన్నీ కూడా దీవులండి, పశ్చిమ ఇండియా దీవులు. ఇది ఐరోపా, ఇది వచ్చేటప్పటికి ఆఫ్రికా, జస్ట్ నేను ఇది వచ్చేటప్పటికి ఆసియా, ఇది వచ్చేటప్పటికి ఆస్ట్రేలియా. అప్పటికి ఆస్ట్రేలియా ఇది కాదు, ఇది వెస్టిండీస్ దీవులు. ఇక్కడ మనము తూర్పు ప్రాంతంలో మనం పదమూడు వలసలు ఏర్పాటు ఏర్పాటు చేసుకున్నారని చదువుకున్నాం. ఈ మొలాసిస్ చట్టం ఏంటంటే ఈ వెస్టిండీస్ దీవులు ఏవైతే ఉన్నాయో ఈ వెస్టిండీస్ దీవుల్లో ఫ్రెంచ్ వారి ఆధీనంలో ఉండేటువంటి వెస్టిండీస్ దీవులు ఉండేవి. అదేవిధంగా బ్రిటిష్ వారి యొక్క ఆధీనంలో ఉండేటువంటి వెస్టిండీస్ దీవులు ఉండేవి.
ఈ వలస రాజ్యాలన్నీ కూడా ఈ వలస రాజ్యాలన్నీ కూడా ఈ ఫ్రెంచ్ వారి ఆధీనంలో ఉన్నటువంటి వెస్టిండీస్, పశ్చిమ ఇండియా దీవుల నుండి వాళ్ళు మొలాసిస్ని దిగుమతి చేసుకునేవారు. వాళ్ళు మొలాసిస్ని దిగుమతి చేసుకునేవారు. చూడండి, ఈ వెస్టిండీస్ దీవులు బ్రిటిష్ వారి కంట్రోల్లో కొన్ని వెస్టిండీస్ దీవులు ఉండేవి, అదేవిధంగా ఫ్రెంచ్ వారి కంట్రోల్లో కూడా వెస్టిండీస్ దీవులు ఉండేవి. ఇదంతా మనం మాట్లాడుకుంటుంది పదిహేడు వందల అరవై మూడు కన్నా ముందు. పదిహేడు వందల అరవై మూడు ప్యారిస్ సంధితో మొత్తం ఫ్రెంచ్ వాళ్ళు ఈ ప్రాంతాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. కానీ అంతకన్నా ముందు వెస్టిండీస్ దీవుల్లో ఫ్రెంచ్ వారి ఆధీనంలో కొన్ని ప్రాంతాలు ఉండేవి, బ్రిటిష్ వారి ఆధీనంలో కొన్ని ప్రాంతాలు ఉండేవి. ఈ ఫ్రెంచ్ వారి ఆధీనంలో ఉన్నటువంటి పశ్చిమ ఇండియా దీవుల నుంచి ఈ వలస రాజ్యాలు మొలాసిస్ని దిగుమతి చేసుకునేవి. ఈ దిగుమతి చేసుకునేటువంటి యొక్క మొలాసిస్ మీద బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక గ్యాలన్కి ఒక గ్యాలన్ మొలాసిస్కి ఆరు పెన్నీల ట్యాక్స్ విధించింది. ఈ ప్రశ్న ఇంతకుముందు అడిగారండి, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఒక గ్యాలన్కి ఎన్ని పెన్నీల ట్యాక్స్ విధించింది అంటే ఆరు పెన్నీల ట్యాక్స్. పెన్నీ అంటే నాణెం అండి. ఒక గ్యాలన్కి ఆరు పెన్నీల ట్యాక్స్ విధించింది. ఎవరు విధించారు? బ్రిటిష్ ప్రభుత్వం. ఎవరి మీద విధించింది? వలస రాజ్యాల మీద విధించింది. అంటే ఒకవేళ గనక మీరు ఫ్రెంచ్ వెస్టిండీస్ దీవుల నుంచి మీరు గనక మొలాసిస్ని దిగుమతి చేసుకోవాలి అని అంటే ఆరు పెన్నీల ట్యాక్స్ కట్టాలి. అది రూలు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ విధంగా ట్యాక్స్ కట్టడం వల్ల, ఈ రకంగా ట్యాక్స్ను పెట్టడం వల్ల వాళ్ళు ఫ్రెంచ్ నుంచి కాకుండా బ్రిటిష్ వెస్టిండీస్ దీవుల నుంచి దిగుమతి చేసుకుంటారు అనేది బ్రిటిష్ ప్రభుత్వం యొక్క ఆలోచన. అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే రెండు షాపుల మధ్య పోటీ ఉందండి. ఒక షాపుని మనం పడగొట్టాలి అని అంటే ప్రభుత్వం కంటే ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ షాపుకి ఆ ఆ షాపు యొక్క వ్యాపారాన్ని దెబ్బతీసేటువంటి క్రమంలో ఆ షాపులో ఏదైనా వస్తువు కొనాలి అని అంటే జనరల్గా పది రూపాయలు అంటే ఆ షాప్లో యాభై రూపాయలు అని చెప్పారనుకోండి, ఆటోమేటిక్గా ఏం చేస్తారంటే ఆ షాప్ను వదిలిపెట్టేసేసి పది రూపాయల షాప్లోకి వచ్చి కొనుక్కుంటారు. ఆ ఉద్దేశంతో ఫ్రెంచ్ వారి యొక్క ఆ వ్యాపారాన్ని ఫ్రెంచ్ వారిని దెబ్బతీయడం కోసం అక్కడి నుంచి కనుక దిగుమతి దిగుమతి చేసుకున్నట్టయితే ఆరు పెన్నీల ట్యాక్స్ కట్టాలని చెప్పి చేశారు. అయితే ఈ వలస రాజ్యాల్లో అప్పటికే కొన్ని వలస రాజ్యాలు, న్యూ ఇంగ్లాండ్ అనేటువంటి వలస రాజ్యంలో రమ్ముకు సంబంధించినటువంటి అంటే చెరుకు పిప్పి నుండి తయారు చేసేటువంటి దాన్ని ఏమంటారంటే మొలాసిస్ అంటారు. ఆ మొలాసిస్ ద్వారా ఈ రమ్ అనేటువంటి మద్యాన్ని తయారు చేస్తారు. ఈ రమ్ము ఈ రమ్మును తయారు చేసేటువంటి పరిశ్రమలు న్యూ ఇంగ్లాండ్ ప్రాంతంలో అత్యధికంగా ఉండేవి.
దాంతో ఈ న్యూ ఈ న్యూ ఇంగ్లాండ్ ఈ న్యూ ఇంగ్లాండ్ ప్రాంతానికి కావాల్సినటువంటి మొలాసిస్ని సప్లై చేసేటువంటి పరిస్థితి బ్రిటిష్ వెస్ట్ ఇండీస్ దీవులకి లేదు. అంటే డిమాండ్కి తగ్గ వీళ్ళు పెన్ను వీళ్ళు యొక్క ట్యాక్స్ విధించారు, బాగానే ఉంది, మరి దానికి తగ్గట్టుగా డిమాండ్ తగ్గట్టుగా సప్లై చేయాలి కదా వీళ్ళు. ఈ బ్రిటిష్ వెస్ట్ ఇండీస్ దీవుల దగ్గర నుంచి ఆ సప్లై చేసేటువంటి పరిస్థితి లేదు. అంటే డిమాండ్ ఉంది కానీ సప్లై లేదు. దీంతో వీళ్ళు ఏం చేశారంటే, ఈ వ్యాపారస్తులందరూ ఏం చేశారు అని అంటే దొంగతనంగా దొంగతనంగా దిగుమతి చేసుకోవడం మొదలుపెట్టారు. అంటే ఈ మొలాసిస్ చట్టానికి ఆరు పెన్నీలు అనేది ఆ రోజుల్లో చాలా ఎక్కువ అమౌంట్ అనమాట. అమౌంట్ కట్టే పరిస్థితి కాదు. ఒకవేళ సరే వీళ్ళు చెప్పినట్టుగా బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి మనం ఆ ఆ యొక్క మొలాసిస్ను కొనుక్కుందాం అని అంటే బ్రిటిష్ వాళ్ళు డిమాండ్కి తగ్గ సప్లై చేసే పరిస్థితి లేదు. దాంతో వీళ్ళు ఏం చేశారంటే ఈ పశ్చిమ వెస్ట్ ఇండీస్ దీవుల దగ్గర నుంచి దొంగతనంగా ప్రభుత్వానికి తెలియకోకుండా దొంగతనంగా రవాణా చేయడం మొదలుపెట్టారు. ఆ కాలంలో దాదాపుగా తయారయ్యేటువంటి మొలాసిస్ ఏదైతే ఉందో, ఆ మద్యం ఏదైతే ఉందో దాంతో ఎయిటీ పర్సెంట్ దాదాపుగా దొంగతనంగా దిగుమతి చేసుకొని తయారు చేసింది. అదేవిధంగా ఆ రోజుల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద వ్యాపారస్తులు, ధనికులందరూ కూడా ఈ విధంగా దొంగ వ్యాపారాలు చేసి బాగుపడ్డవాళ్లే. ఇది ఈ రకంగా మొలాసిస్ చట్టం పైన పదిహేడు వందల ముప్పై మూడులో వచ్చినటువంటి యొక్క మొలాసిస్ చట్టం మీద సరైనటువంటి నియమ నిబంధనలు లేకపోవడం వల్ల దొంగ వ్యాపారం అనేది భయంకరంగా పెరిగిపోయిందన్నమాట. అది ఒక కారణం. అయితే ఈ పదిహేడు వందల ముప్పై మూడులో వచ్చినటువంటి మొలాసిస్ చట్టం కానీ, అదేవిధంగా ఇనుప చట్టంలు పదిహేడు వందల అరవైలో ఐరన్ ఐరన్ యాక్ట్స్ చేశారు కొన్ని, వాటికి సంబంధించి కూడా ఈ అమెరికా స్వాతంత్ర విప్లవానికి ప్ర ప్రత్యక్షంగా ఎటువంటి కారణం అయితే కాలేదు. కానీ ఆ కాలం నాటి వలస ప్రజల్లోనూ వలసవాదుల్లోనూ కొంత అసంతృప్తి, కొంత అనిశ్చితి అనేది ఉండేది. అయితే పదిహేడు వందల అరవై మూడు తర్వాత పదిహేడు వంద ఇప్పుడు మనం చదువుకుంది పదిహేడు వందల ముప్పై మూడు, పదిహేడు వందల అరవై మూడు తర్వాత ఈ ప్యారిస్ సంధి తర్వాత జరిగినటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలు ప్రధానంగా అమెరికా స్వాతంత్ర పోరాటానికి దారితీశాయి. అంతకుముందు కూడా వీళ్ళ యొక్క వ్యాపారవాద విని విధానాలు ఇవన్నీ కూడా కొంతమేరకు వలసవాద ప్రజల్లో అసంతృప్తిని కలిగించినప్పటికీ వాళ్ళు స్వాతంత్ర ఉద్యమం చేయాలనే ఆలోచన వాళ్ళకి రాలేదు. అయితే పదిహేడు వందల అరవై మూడు తర్వాత అరవై మూడు ప్యారిస్ సంధి తర్వాత మాత్రం ఆ పరిస్థితులు ఏర్పడ్డాయి. కారణం ఏంటి అని అంటే పదిహేడు వందల అరవై మూడు ప్యారిస్ సంధి ప్రకారము ఈ ఉత్తర అమెరికా ప్రాంతం ఏదైతే ఉందో ఈ ఉత్తర అమెరికా ప్రాంతంలో ఉత్తర అమెరికా ప్రాంతంలో బ్రిటిష్ వారు భారీగా రుణాలు రుణపడ్డారండి. అంటే భయంకరమైనటువంటి ప్రభుత్వం యొక్క రుణాలు అనేవి అత్యధికంగా పెరిగిపోయినాయి. ఈ రుణాలని తగ్గించుకునే క్రమంలో వలసల పైన కొంతమేర అయినా సరే కొంత కొంతమేర అయినా సరే వారి దగ్గర నుంచి పన్నులు వసూలు చేయాలి అనేటువంటి ఉద్దేశము బ్రిటిష్ ప్రభుత్వానికి కలిగింది. అదే క్రమంలో అదే క్రమంలో ఇక్కడ బ్రిటిష్ బ్రిటన్ ప్రాంతంలో జరిగినటువంటి రాజకీయ మార్పులు కూడా ఒక కారణం అండి. రాజకీయ మార్పులు కూడా ఒక కారణం. ఆ కాలంలో అంటే బ్రిటన్లో అమెరికా స్వాతంత్ర పోరాట పోరాట కాలంలో బ్రిటన్ యొక్క రాజు ఎవరు అని అంటే మూడవ జార్జ్. ఈ బుట్టు కూడా గతంలో చాలాసార్లు అడిగారు. మూడవ జార్జ్ పదిహేడు వందల అంటే సంవత్సరాలు అవసరం లేదండి, నేను జస్ట్ అవగాహన కోసం చెప్తున్నాను. పదిహేడు వందల అరవై నుంచి పద్దెనిమిది వందల ఇరవై మధ్య ఈ మూడవ జార్జ్ అనేవాడు ఇంగ్లాండ్కి రాజులాగా ఉన్నాడు. ఇతని కాలంలోనే మనకి లార్డ్ నార్త్, ఈ లార్డ్ నార్త్ అనేటువంటి వ్యక్తి మీరు బాగా ఒకసారి కనుక ఇండియన్ హిస్టరీ కనుక చూస్తుంటే పదిహేడు వందల డెబ్బై మూడు రెగ్యులేటింగ్ చట్టం చేయడంలో ఈ లార్డ్ నార్త్ యొక్క పాత్ర చాలా ముఖ్యమైంది. లార్డ్ నార్త్ ఆనాటి ప్రధానమంత్రి, ఇతనికి అనుకూలంగా పనిచేసేవాడు. ఆనాటి రాజు మూడవ జార్జ్. అమెరికా స్వాతంత్ర పోరాట యుద్ధం కాలంలో బ్రిటన్ రాజు ఎవరు అని అంటే మూడవ జార్జ్. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇతని యొక్క విధానాలు ఇతని యొక్క విధానాలు ఈ మూడవ జార్జ్ యొక్క విధానాలు కూడా అమెరికా స్వతంత్ర పోరాటానికి ఒక కారణం కింద మనము చెప్పొచ్చు. ఇందులో ముఖ్యమైనటువంటి కొన్ని సంఘటనలు ఏంటి అని అంటే writ of assistance, writs of assistance పోని దీన్ని ఏమంటారంటే writs of assistance, writs of assistance, writ of assistance. ఈ రిస్ట్ ఆఫ్ అసిస్టెన్స్ అనే దానికి మీనింగ్ ఏంటంటే, మనం ఇందా చెప్పుకున్నాం, మొలాసిస్ చట్టాన్ని ఉల్లంఘించి దొంగతనంగా వ్యాపారాలు చేయడం మొదలుపెట్టారు. ఎవరు? వలసల్లో ఉన్నటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో దొంగతనంగా వాళ్ళు వ్యాపారం చేయడం మొదలుపెట్టారు. దీన్ని నిరోధించడం కోసం, దీన్ని కంట్రోల్ చేయడం కోసం వీళ్ళు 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 వ్యాపారం చేసేటువంటి ఓడలు, ఆ సరుకు ఎక్కడుంది, వాళ్ళ యొక్క గోడౌన్లు ఎక్కడున్నాయి అనేటువంటి విషయాన్ని, వాళ్ళ యొక్క గోడౌన్స్ గోడౌన్స్ ఎక్కడున్నాయి అనేటువంటి విషయాన్ని కనిపెట్టడం కోసం రిట్స్ ఆఫ్ అసిస్టెన్స్ అనేటువంటి ఒక పత్రాన్ని కస్టమ్స్ అధికారులకి ఇవ్వడం జరిగిందండి. అంటే ఈ కస్టమ్స్ అధికారులకి, కస్టమ్స్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో, ఈ సుంకాలు విధించేటువంటి ఈ సుంకాధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక రకమైనటువంటి జీవం అన్నమాట. అంటే వాళ్ళకి పవర్స్ ఇచ్చేశారు. అంటే ఈ ఓడల మీద తీ ఓడల్ని కానీ సరుకుల్ని కానీ ఈ గోడౌన్లు కానీ సీజ్ చేసేటువంటి right writs of writs of assistance ద్వారా ఈ యొక్క కస్టమ్స్ ఆఫీసర్స్కి వచ్చింది. దాంతోపాటు ఈ పట్టుకున్నటువంటి ఓడలు కానీ సరుకులు కానీ గోడౌన్స్ కానీ వీళ్ళందరినీ విచారించడానికి admiral vice admiralty vice admiralty అనేటువంటి కోర్టులను ఏర్పాటు చేశారు. మనకు గనక ఫాస్ట్ ట్రాక్ కోర్టులు అనేవి ఏ రకంగా ఇక్కడ ఏర్పాటు చేశారంటే కేసుల విచారణని వేగవంతం చేయడం కోసం ఏ రకంగా మనకి ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఉన్నాయో అదేవిధంగా ఈ యొక్క రిట్స్ ఆఫ్ అసిస్టెన్స్ ద్వారా వచ్చినటువంటి ఆమోద ఈ యొక్క అధికారాల ద్వారా ఈ దొరికినటువంటి సరుకుని కానీ లేకపోతే యొక్క ఆ దొంగ వ్యాపారం చేసేటువంటి ఈ యొక్క వ్యాపారస్తుల్ని ఆ విచారించడం కోసం వైస్ అడ్మిరాలిటీ అనేటువంటి కోర్టులని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిపైన వలస ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ప్రారంభమైంది. దాంతోపాటు ఇదొక ఇష్యూ అయితే ఇంకొకటి పదిహేడు వందల అరవై మూడు ప్రకటన. పదిహేడు వందల అరవై మూడు ప్రకటన ఏంటా ప్రకటన అని అంటే పదిహేడు వందల అరవై మూడులో ప్యారిస్ సంధి జరిగిందండి, మనందరం చదువుకున్నాం. ఈ ప్యారిస్ సంధిలో భాగంగా పదిహేడు వందల అరవై మూడులో ప్యారిస్ సంధిలో భాగంగా ఫ్రెంచ్ వారి ఆధీనంలో ఉన్నటువంటి ప్రాంతాలన్నీ బ్రిటిష్ వారికి చెందాయి. అందులో భాగంగా అపలేచియస్ పర్వతాలు, అపలేచియస్ పర్వతాలు అంటే మనకి ఆ అమెరికాకి ఉండేటువంటి ప్రాంతాలు, ఈ left why left ward expansion అనమాట. అంటే ఇది కనుక మీరు అమెరికా ఉత్తర అమెరికా ప్రాంతాన్ని చూసినట్టయితే మనం చదువుకున్నాము, ఈ తూర్పు తీర ప్రాంతంలోనే మొత్తం పదమూడు వలసలు ఉండేయండి. ఈ అపలేచియస్ ప్రాంతాలకి అవతల వైపుకి ఫ్రెంచ్ వారి కంట్రోల్లో ఉండేది. ఆ ప్రాంతాలన్నీ కూడా వీళ్ళకి వచ్చేసినాయి. ఎవరికి వచ్చినాయి? ఈ యొక్క బ్రిటిష్ వారికి వచ్చినాయి. అయితే ఆ ప్రాంతాలు మాకు కావాలంటే మాకు కావాలి, మాకు కావాలంటే మాకు కావాలని చెప్పి ఈ యొక్క పదమూడు వలసల యొక్క ప్రజలు తీవ్రమైనటువంటి ఆ ఒత్తిడిని బ్రిటిష్ ప్రభుత్వం మీద తీసుకొచ్చారు. అంటే ఒక రకంగా చెప్పాలి అని అంటే ఈ యొక్క భూముల పంపకం ఏదైతే ఉందో ఆ భూముల పంపకం బ్రిటిష్ ప్రభుత్వానికి ఒక తలనొప్పి కింద మారిపోయింది. అదేవిధంగా అదే టైంలో అసలు ఒరిజినల్గా ఒరిజినల్గా అమెరికా అనేది రెడ్ ఇండియన్లకు సంబంధించిందండి. రెడ్ ఇండియన్లు అనేటువంటి ఒక జాతీయులు ఉండేవాళ్ళు అక్కడ. ఈ రోజున ట్రంప్ అదేదో ఆ అమెరికా అంటే వాళ్ళదే అనుకుంటున్నారు, అట్లా కాదు. రెడ్ ఇండియన్లు అనేటువంటి జాతి ఉండేవాళ్ళు. మొట్టమొదటిసారిగా యూరప్ ప్రాంతం నుంచి వైట్స్ వెళ్ళారు, తర్వాత ఆఫ్రికా నుంచి బ్లాక్స్ వెళ్ళారు, భారతదేశం నుంచి బ్రౌనిష్ పీపుల్ వెళ్ళారు, చైనా ప్రాంతం నుంచి ఎల్లోయిష్ పీపుల్ వెళ్ళారు, ఆస్ట్రేలియా లాంటి ప్రాంతం నుంచి pink people pink colour people వెళ్ళారు. అట్లా ఇవాళ అమెరికా ఒక కలర్ఫుల్ కంట్రీగా అయింది అంతే తప్ప అది ఒరిజినల్గా దాన్ని నేటివ్స్ ఎవరంటే రెడ్ ఇండియన్లు అండి. ఈ రెడ్ ఇండియన్లకు సంబంధించిన వాళ్ళు ఆ ప్రాంతాలు మాకే కావాలి అని చెప్పి వాళ్ళ నాయకుడి యొక్క ఆధ్వర్యంలో వాళ్ళు కొంత ప్రతిఘటన చేయడం మొదలుపెట్టింది మొదలుపెట్టారు. అంటే ఈ రకంగా ఓ పక్కన రెడ్ ఇండియన్లు మాకు కావాలని చెప్పి అడుగుతున్నారు, దాంతోపాటు ఈ యొక్క వలస రాజ్యాలు ఏవైతే ఉన్నాయో ఆ వలస రాజ్యాలు కూడా ఈ యొక్క భూములు భూములు మాకు పంచమంటే మాకు పంచమని చెప్పి కొంత ఒక రకమైనటువంటి భూముల పంపకంలో బ్రిటిష్ ప్రభుత్వానికి ఒక తీవ్రమైనటువంటి తలనొప్పి వ్యవహారం కింద మారిపోయింది. దీంతో పదిహేడు వందల అరవై మూడో సంవత్సరంలో బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక ప్రకటన చేసింది. ఏంటా ప్రకటన అంటే, అపలేచియస్ పర్వతాల అవతలకి వెళ్ళి స్థిరపడటానికి ఎవరికి కూడా ఎటువంటి హక్కులు లేవు అని చెప్పి ప్రకటించింది. దీంతో వలసవాద ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ప్రారంభమైంది. ఇది స్వతంత్ర పోరాటాన్ని, అమెరికా స్వతంత్ర పోరాటంలో భాగంగా పదిహేడు వందల ముప్పై మూడు మొలాసిస్ చట్టము, పదిహేడు వందల అరవై మూడు తర్వాత జరిగినటువంటి కొన్ని సంఘటనలు. అయితే ఇదే కాలంలో బ్రిటన్లో ప్రధానిగా పనిచేసినటువంటి గ్రెన్విల్ తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు ఈ విప్లవానికి ఏ విధంగా మరింత దోహదపడ్డాయి అనేటువంటి విషయాన్ని మనం నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేద్దాం. అయితే అందరికీ కూడా ఒక చిన్న విషయం అండి, ఈ టాపిక్ కొద్దిగా ఎక్కడా కూడా చదివి ఉండకపోవడం వల్ల, అంటే యాక్చువల్గా ఈ గ్రూప్స్కు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కువగా ఇది సబ్జెక్ట్ పెద్దగా ఈ టాపిక్ అనేది ఎక్కడ కూడా మన సిలబస్లో లేదు కాబట్టి కొంత బోరింగ్గా ఉండుండొచ్చు. ఎవరైతే ఈ జేఎల్ కానీ డిఎల్ కానీ యూజీసీ నెట్ హిస్టరీకి సంబంధించి ప్రిపేర్ అవుతూ ఉంటారో, అదేవిధంగా మెయిన్గా సివిల్ సర్వీస్ మెయిన్స్కి ప్రిపేర్ అయ్యే హిస్టరీ ఆప్షనల్గా మెయిన్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఈ టాపిక్ బాగా ఉపయోగపడుతుందండి. కాబట్టి మీకు కనుక ఈ కంటెంట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసేటువంటి దాని ద్వారా మిగిలిన వరల్డ్ హిస్టరీలకు సంబంధించినటువంటి మిగిలిన టాపిక్స్ని కూడా మనం చాలా అవకాశం ఉన్నంత వరకు మనకి ప్రజెంట్ ఎటువంటి జేఎల్ డిఎల్ నోటిఫికేషన్ ఏమీ లేదు కాబట్టి అవకాశం ఉన్నంత వరకు ఎక్కువ సబ్జెక్ట్ మనం డిస్కస్ చేయడానికి ప్రయత్నం చేద్దాము. ఇంకా ఎవరికైనా అడిషనల్గా సబ్జెక్ట్ కనుక కావాలనుకున్నట్టయితే కింద కామెంట్ పెట్టండి, తప్పనిసరిగా నేను మరింత ఎక్కువ సమాచారం ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. Thank you, thank you very much.